Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమ్మవారు భవానీ అర్చనగా మారిన అక్షయని పోలీస్ స్టేషన్కి తీసుకువస్తారు కదా. వేదవతి అక్షయకి ఎలాంటి ప్రమాదాన్ని తలపెట్టలేదని, దానికి సంబంధించిన ఆధారం నా దగ్గర ఉందని అర్చన ఇన్స్పెక్టర్తో చెప్తారు. వెంటనే పాపం అవని, అవునా, నా అక్షయ ఎక్కడుందో నీకు తెలుసా అమ్మా, చెప్పు పాప అని అడుగుతారు అవని. నా దగ్గర ఒక వీడియో ఉంది అని అర్చన ఆ వీడియోని అందరికీ చూపిస్తుంది. ఆ వీడియోలో అక్షయ, పాత అక్షయ మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా, నేను నీ దగ్గరే ఉంటే నువ్వు అవమానాలు భరించాలి, చాలా చాలా బాధలు పడాలి. అందుకే ఎవ్వరిని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. నా వల్లే అన్ని సమస్యలు కాబట్టి ఎవ్వరికీ కనిపించకుండా నేను బంధాలు తెంచుకొని వెళ్ళిపోతున్నాను. దయచేసి నన్ను ఎవ్వరూ వెతకద్దు. నువ్వు, నాన్న, నాన్నమ్మ, తాతయ్య అందరూ నేను దూరంగా ఉంటేనే సంతోషంగా ఉంటారు కాబట్టి నేను దూరంగా వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి వెళ్తున్నానో చెప్పను, కానీ నన్ను మాత్రం వెతకద్దు ప్లీజ్ అని నమస్కారం పెట్టి ఆ వీడియో ఎండ్ అయిపోతుంది. ఇంకా వీడియో చూసిన ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే అర్చన, ఇన్స్పెక్టర్ గారు ఇప్పుడు చూశారు కదా, ఇందులో వేదవతి గారికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్తుంది అర్చన. అవును నిజమే, మేమే పొరపాటు పడ్డాం, వేదవతి గారిని రిలీజ్ చేయండి అని వెంటనే వేదవతిని రిలీజ్ చేస్తారు. పాపం అవని చాలా బాధపడుతుంది. ఇంకా అవని దగ్గరికి ఇన్స్పెక్టర్ వచ్చి, చూడండమ్మా, మీ పాప మాటలు వింటే ఖచ్చితంగా తను ఏదో వేరే ఊరు వెళ్ళిపోయి ఉంటుందేమో అనిపిస్తోంది. కాబట్టి తన్ని ఎలా అయినా వెతికి తీసుకొచ్చే బాధ్యత మాది. అలా అని మీరు కూడా మీ ప్రయత్నాలు చేయండి. వేదవతి గారిది ఎలాంటి తప్పు లేదని నిరూపించబడింది అని చెప్పి అలా ఇంకా లోపలికి పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళిపోతారు ఇన్స్పెక్టర్. పాపం అవని కన్నీళ్లు తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అర్చన అమ్మవారు భవానీతో, భవానీ నాకు చాలా సంతోషంగా ఉంది, మా నాన్నమ్మని నేను కాపాడాను కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది అర్చన. ఇప్పుడు మాత్రమే కాదు, నువ్వు కాపాడాల్సిన వ్యక్తులు ఇంకా ఉన్నారు, నీకు నేను చెప్పింది గుర్తుంది కదా అని చెప్పి ఇంకా ఒక ఐడియా అయితే ఇస్తారు అమ్మవారు భవానీ. ఇది ఇలా ఉండగా అవని ఇంటికి రీచ్ అవుతుంది. పాపం అవని బాధపడుతుంటే సుజాత అవని దగ్గరికి వస్తారు. అవని, నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా అత్తయ్య గారిని ఎవరు అరెస్ట్ చేశారు, ఎందుకు అరెస్ట్ చేశారు అని అడుగుతుంది సుజాత. అత్తయ్య గారిని నేను కంప్లైంట్ ఇచ్చినట్టు చేసింది సత్య అక్క. సత్యే నా తరపు పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడంట. అయినా తను ఎందుకు చేస్తున్నాడో అర్థం కావట్లేదు. అడుగుతుంటే నీ మంచి కోసమే అంటున్నాడు, అందుకే నేను ఏమి మాట్లాడలేకపోతున్నాను అని అంటుంది అవని. ఇంకా సుజాత, అయితే సత్యకి వెళ్ళి ఒకసారి వార్నింగ్ ఇవ్వాలి, ప్రతి విషయంలో నా చెల్లెలి విషయంలో ఎందుకు అతను జోక్యం చేసుకుంటున్నాడు అని వెంటనే సుజాత సత్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది. సత్య సుజాతని చూసి, ఇలా వచ్చారేంటి, ఏదైనా కావాలా, అంటే ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతారు సత్య. లేదు సత్య, నీతో మాట్లాడడానికే వచ్చాను. చూడు సత్య, ఒక అందుకు నా చెల్లెలు అవని జీవితం ఇలా నాశనం అవడానికి కారణం ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా నువ్వే. నీకు నువ్వు నువ్వు తనకి సహాయం చేస్తున్నావు, నువ్వు తన పక్కన నిలబడ్డావు కాబట్టే వేదవతి గారిలో మీపై అనుమానం స్టార్ట్ అయింది. అది మాత్రమే కాదు, వాళ్ళ మధ్యలో ఉండేది చాలా చిన్న చిన్న సమస్యలు. వేదవతి గారు ఇలా చాలాసార్లు అవనిని వేరే వేరే విషయాల్లో అపార్థం చేసుకున్నారు, తర్వాత కలిసిపోయారు. శ్రీకర్ కూడా అంతే, తర్వాత తన తప్పు తను తెలుసుకుంటాడు. కానీ ఇంట్లో ఉన్న సమస్యని పోలీస్ స్టేషన్ వరకు తీసుకువెళ్ళింది నువ్వు. చూడు సత్య, ఆఖరిసారి చెప్తున్నాను, ఇంకొకసారి నా చెల్లి విషయంలో తను నిర్ణయం తీసుకోకుండా ఆ నిర్ణయాన్ని నువ్వు తీసుకుంటే మాత్రం ఒక పోలేరమ్మని చూస్తావు, పూనకాలని చూస్తావు, గుర్తు పెట్టుకో అని ఇండైరెక్ట్గా గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు సుజాత. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సత్య. ఇది ఇలా ఉండగా అవని ఫోటోలో అక్షయ ఫోటో చూపిస్తూ పాపం అందరినీ అడుగుతూ ఉంటుంది, ఈ పాపను ఎక్కడైనా చూసారా అని చెప్పి మొత్తం అంతా తిరుగుతూ అడుగుతుంది. ఇటువైపు శ్రీకర్ కార్ ఆగిపోయేసరికి ఇంకా కార్ బయటికి వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే బ్రేకులు ఫెయిల్ అయిన ఒక కార్ అలా శ్రీకర్ వైపు వస్తుంది. శ్రీకర్ వైపు ఫాస్ట్గా కార్ వస్తుంది. ఇటువైపు ఫోన్లో మాట్లాడుతున్న శ్రీకర్ ఆ కార్ని పెద్దగా నోటీస్ చేయరు. ప్యారలల్లీ అవని కాలు స్లిప్ అవ్వడంతో అవని తాళి బయటపడి కాస్త ఊడిపోతుంది ఆ థ్రెడ్ అనేది. ఒక్కసారిగా అవని అది చూసుకొని షాక్ అవుతుంది. ఇదేంటి, ఇలా ఇలా ఎందుకు జరిగింది అంటే అంటే శ్రీకర్ బావకి ఏదైనా ప్రమాదం జరుగుతుందా అని పాపం చాలా బాధపడుతుంది అవని. ఎక్కడున్నారో ఒకసారి ఆయన కాల్ చేయాలి అని చెప్పి అవని కాల్ చేస్తుంటే స్పీకింగ్ టు సమ్వన్ ఎల్స్ అని చెప్పి వస్తూ ఉంటుంది కాల్లో. కాల్ లిఫ్ట్ చేయడం లేదు, ఎక్కడున్నారో అని పాపం అవని టెన్షన్ పడుతుంది. కరెక్ట్గా శ్రీకర్ దగ్గరికి ఆ కార్ వచ్చి డాష్ ఇచ్చేలోపు ఒక వ్యక్తి శ్రీకర్ని పక్కకు తోసేస్తారు. శ్రీకర్ వెంటనే పక్కకు వెళ్ళి పడిపోతాడు. ఆ కార్ అలా స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. My God, తప్పించుకున్నాను, నన్ను నన్ను కాపాడింది ఎవరు అని చెప్పి చూసేసరికి అక్కడ అర్చన ఉంటుంది. ఇంకా అలా అర్చన చూస్తూ ఉంటుందన్నమాట శ్రీకర్ వైపు. శ్రీకర్ కొత్తగా మారిన అక్షయ అర్చనను చూసి వెంటనే అర్చన దగ్గరికి వస్తారు. పాపా, నన్ను నన్ను కాపాడింది నువ్వే కదా అని అడుగుతారు. అవునండి అని అంటుంది అర్చన. మీరు ఫోన్ మాట్లాడుతూ బిజీగా ఉన్నారు, అక్కడ కారు వస్తుంది, అందుకే వెంటనే మిమ్మల్ని పక్కకి తోసేశాను, ఇంకెప్పుడు ఇలా పరధ్యానంగా ఉండకండి అని చెప్తుంది అక్షయ.
ఇవాళ నువ్వు రాకపోతే నేను ఏమయ్యేవాడినో నాకే తెలీదు. Thank you పాప, thank you so much. అమ్మా నీ పేరు అని అంటారు. నా పేరు అర్చన అని అంటుంది అర్చన. సరే నీకేం కావాలో చెప్పు, చాక్లెట్ తింటావా, పోనీ హోటల్కి వెళ్దామా అని అడుగుతారు శ్రీకర్. ఏమీ వద్దండి, నేను ఎవ్వరూ లేని అనాథని కాబట్టి నాకు ఎవ్వరూ లేరు అని అంటుంది అక్షయ అమ్మవారు చెప్పినట్టు. అవునా, సరే, నువ్వు నా ప్రాణాలు కాపాడావు, మా అమ్మ పరువుని కాపాడావు, మా ఇంటి గౌరవాన్ని కాపాడావు. ఇకపై నీకు ఎవ్వరూ లేరు అనుకోవద్దు, నేనుంటాను, రా వెళ్దాం, నీకు సరైన దారిని నేను చూపిస్తాను అని శ్రీకర్ అర్చన చేపట్టుకొని అలా ఇంకా కార్లో ఇంటికి తీసుకువెళ్తారు. పాపం అర్చన చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది శ్రీకర్ వైపు చూస్తూ. మనసులో, నాన్న ఇలా మీ పక్కన కూర్చోవడం ఎన్ని రోజులైందో, నిజంగా ఇలాంటి రోజు వస్తుందని అస్సలు అనుకోలేదు. అమ్మవారి దయ వల్ల నేను రూపురేఖలు మార్చుకున్నాను కాబట్టే మీరు నన్ను దగ్గరికి రాణిస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది అని పాపం మనసులో అనుకుంటుంది అర్చన. అప్పుడే కరెక్ట్గా అవని ఫోన్ మిస్డ్ కాల్స్ ఉండడంతో అవనికి కాల్ చేస్తాడు శ్రీకర్. హలో అవని, ఏంటి కాల్ చేస్తావు అని అడుగుతారు. మీకు మీకేం కాలేదు కదా అని అడుగుతుంది అవని. అదేంటి నాకు ప్రమాదం జరిగిందని నీకెలా తెలుసు? నో, ఒక బ్రేకు లేని కారు వచ్చి నన్ను గుద్దైపోతే అప్పుడే నన్ను అదే మార్నింగ్ పోలీస్ స్టేషన్లో చూశాం కదా, ఆ పాప కాపాడింది అని అంటారు శ్రీకర్. అమ్మయ్యా, అయితే మీకేం కాలేదు, సరే నేనుంటాను అని వెంటనే కాల్ కట్ చేసేస్తుంది అవని. హలో అవని, అసలు కనీసం కాల్ కట్ చేసేసిందని చెప్పి అలా ఇంకా పాపం శ్రీకర్ అర్చనని ఇంటికి తీసుకువెళ్తారు. అర్చన కరెక్ట్గా గడప దాటి ఇంటి లోపలికి అడుగు పెట్టేసరికి ఇల్లంతా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్, ప్రకృతిలో మంచి మంచి ఫీలింగ్స్ అయితే వస్తాయి. వెంటనే అమ్మవారి దీపం వెలుగుతుంది. అది చూసిన వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. గడప దగ్గరే కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తున్న వేదవతిని ఇంకా చూస్తుంది అర్చన. అర్చనని చూసిన వేదవతి వెంటనే అర్చన దగ్గరికి వచ్చి, ఈ పాప ఈ పాప వల్లే కదా నా గౌరవం కాపాడింది. శ్రీకర్, ఏం నాన్నా ఈ పాపని ఇక్కడికి తీసుకువచ్చావు అని అడుగుతారు ఇంకా శ్రీకర్ని వేదవతి. అమ్మా, ఈ పాప నన్ను ప్రమాదం నుండి కాపాడింది, తన వల్లే నేను ఇవాళ ప్రాణాలతో ఉన్నాను. పాపం అమ్మాయికి నా అనేవాళ్ళు ఎవరు లేరంట, అందుకే మన ఇంట్లో మన బంధువుగా మన ఆత్మీయురాలుగా ఉండమని చెప్పాను అని అంటారు శ్రీకర్. వెంటనే ఇంకా నిహారిక కృష్ణబాబు, బాగుంది, చాలా బాగుంది, ఇలా అడ్డమైన వాళ్ళందరికీ ఇంట్లో కూర్చోబెట్టడానికి ఇదేమీ ఆశ్రయం కాదు కదా శ్రీకర్ అని అంటుంది నిహారిక. అవును తమ్ముడు, అయినా ఇలాంటి వాళ్ళని బయట ఉంచాలి అని అంటాడు కృష్ణబాబు. మీరాపండి, ఈ అమ్మాయి చాలా మంచి అమ్మాయి. ఈ పాప వల్లే ఇవాళ నేను తిరిగి జైలు నుండి ఇంటికి వచ్చాను. నా గౌరవాన్ని కాపాడింది. మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా తను నా ఇంట్లోనే ఉంటుంది, నా ఇంట్లోనే ఉంటుంది. అమ్మా నీ పేరు అని అడుగుతారు వేదవతి. నా పేరు అర్చన. మిమ్మల్ని చూస్తుంటే నాకు నాన్నమ్మ అని పిలవాలనుంది, నాన్నమ్మ అని పిలవచ్చా అని అడుగుతుంది పాపం అర్చన. ఒక్కసారిగా ఎమోషనల్గా ఫీల్ అవుతారు వేదవతి. నేనే నిన్ను అడుగుదాం అనుకుంటున్నానమ్మా, నువ్వు నా మనవరాలు ఎలా ఉంటే ఉంటుందో అలాగే ఉన్నావు, నీకు నచ్చినట్టు పిలవచ్చు అని వెంటనే అమ్మవారి వైపు చూస్తూ బాధపడుతూ ఉంటారు వేదవతి. ఏంటి మీరు లోపలికి వెళ్లకుండా ఇక్కడే కూర్చున్నారు అని అడుగుతుంది అర్చన. అది అందరూ వెళ్ళే ఎంట్రీ కాదులే, నువ్వు నోరు మూసుకో అని అంటుంది శౌర్య. వెంటనే శ్రీకర్, శౌర్య అలా అనద్దు, ఇది ఒక పవిత్రమైన పూజ కదమ్మా, ఇందులో కేవలం మా అమ్మ, తర్వాత అవని, తర్వాత నా కూతురు అక్షయ, వీళ్ళు మాత్రమే అడుగు పెట్టగలరు. ఎందుకో తెలీదు మా అమ్మ అడుగు పెట్టలేకపోతుంది, అందుకే తను చాలా బాధపడుతుంది అని చెప్తారు శ్రీకర్. నాన్నమ్మ నేను నీ మనవరాల్లాంటిదాన్ని అన్నావు కదా, ఒకసారి నేను లోపలికి వెళ్ళనా అని అడుగుతుంది అక్షయ. ఇంకా వెంటనే ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. హలో, ఏంటి లోపలికి వెళ్తానంటావు, నోరు మూసుకొని ఒక మూల కూర్చో అని అంటుంది నిహారిక. మీరు ము ముందు నన్ను వెళ్ళనిస్తే అప్పుడు ఎవరేంటనేది తెలుస్తుంది కదా అని అలా ఇంకా వేదవతి చేయి పట్టుకొని వేదవతితో సహా కుడికాలు పూజగది లోపల పెడుతుంది అర్చన. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అది చూసి షాక్ అయిపోతారు. ఇంకా అలా లోపలికి అడుగుపెట్టి అన్నపూర్ణాదేవి అమ్మవారి ముందు కూర్చొని మంత్రోపాసన చేస్తూ ఉంటుంది అర్చన. ఒక్కసారిగా వేదవతి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇదేంటి, ఇదేం వైపరీత్యం, నాకేమీ అర్థం కావటం లేదు. అయినా కేవలం నా వంశస్థులకి మాత్రమే, నా జాతకం కల వారికి మాత్రమే ఇలాంటి అద్భుత అవకాశం ఉంటుందని సిద్ధేశ్వర స్వామి చెప్పారు. ఎవ్వరూ అడుగు పెట్టాలనుకున్నా ప్రయత్నించలేకపోయారు. కానీ ఈ అర్చన పాప లోపలికి అడుగుపెట్టి పూజలు కూడా చేస్తుంది. అమ్మా నువ్వే ఈ పాప రూపంలో నా ఇంట అడుగు పెట్టావా అడుగు పెట్టావా అని ఇంకా చాలా రోజులకి అడుగు పెట్టినందుకు పూజ గదిలోకి చాలా హ్యాపీగా కన్నీళ్లతో మురిసిపోతుంది వేదవతి. ఇంకా అర్చన పూజ చేసి హారతిస్తుంది వేదవతికి. హారతి కళ్ళకద్దుకొని, అమ్మా ఇవాటి నుండి నా వారసురాలివి నువ్వేనని నాకు అర్థమైంది, రా నా చేత్తో నీకు భోజనం తినిపిస్తాను అని వేదవతి అర్చనని బయటికి తీసుకువస్తుంది. ఇంకా ప్రసాదరావు, శ్రీకర్ అందరూ వేదవతి అర్చనని చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ పాస్ అయిపోతాయి. అవని అక్షయ కనిపించట్లేదని చాలా దిగులుతో అవని కనీసం భోజనం కూడా చాలా రోజుల నుండి చేయకుండా పాపం చాలా నీరసంగా డల్గా అయిపోతారు. సుజాత అలా ఇంకా అవని దగ్గరికి వచ్చేసరికి అవని బాడీ ఫుల్ టెంపరేచర్ ఉంటుంది. ఒక్కసారిగా సుజాత షాక్ అవుతుంది. అయ్యో అవని, నీకు జ్వరం వచ్చింది, పాప కనిపించట్లేదనే బెంగతో నువ్వు ఆరోగ్యం క్షీణిస్తున్నావు, రా నేను హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని అంటారు సుజాత. వద్దు వద్దక్క అని అంటుంది అవని. చూడవని, అక్షయ్ నువ్వు వెతకాలంటే నీకు బలం ఉండాలి, ఓపిక ఉండాలి. అలాంటప్పుడు నువ్వు ఇలాగే ఉంటే ఎలా? రా వెళ్దాం. ఏమండి ఏమండి మనం త్వరగా అవనిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని చెప్పి సుజాత అండ్ నరసింహ ఇద్దరూ అవనిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇదంతా దూరం నుండి గమనిస్తున్న అమ్మవారు భవానీ ఇప్పుడు కథ మలుపు తిరగబోతుంది అని అలా ఒక పవర్ ఇస్తారు. కరెక్ట్గా ఇటువైపు వేదవతి అర్చనతో నడుచుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వస్తుంటే ఇంకా కాళ్ళు బెనుకుతుంది వేదవతిది. అయ్యో అని చెప్పి కాలు పట్టేస్తుంది వేదవతిది. అమ్మా అమ్మా అని చెప్పి శ్రీకర్, కృష్ణబాబు అందరూ వేదవతి దగ్గరికి వస్తారు. అమ్మా ఏమైంది అని అడుగుతారు. నడుస్తుంటే కాలు బెనికింది నాన్న అని అంటారు వేదవతి. అమ్మా నొప్పి ఎక్కువగా ఉందా, రా హాస్పిటల్కి వెళ్దామని చెప్పి వేదవతిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అలా ఇంకా వేదవతికి డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా కాలు సెట్ అయిపోతుంది. వెంటనే డాక్టర్ వేదవతితో, వేదవతి గారు డిఎన్ఏ రిపోర్ట్స్ని మీకు కొరియర్ చేశారు కదా, మరి మీ కోడలు అవని రాలేదేంటి అని అడుగుతారు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇదేంటి అవని గురించి అడుగుతున్నారు? అవని అవని మా ఇంట్లో ఎందుకుంటుంది? ఆయన డిఎన్ఏ రిపోర్ట్స్ నెగిటివ్ వచ్చాయి కదా అని అంటుంది నిహారిక. ఏంటి నెగిటివ్ వచ్చాయా? లేదు లేదు, ఎక్కడో ఏదో మిస్టేక్ జరిగింది. ఆ రోజు నేనే స్వయంగా సీల్ తీసి చూశాను, డిఎన్ఏ రిపోర్ట్స్ మ్యాచ్ అయ్యాయి మేడం. శ్రీకర్ గారిది, అక్షయ్ పాపది డిఎన్ఏ మ్యాచ్ అయింది. నేనే స్వయాన మీకు నోట్ పంపిద్దాం అనుకున్నాను, కానీ ఎలాగో కొరియర్ చేస్తున్నాను కదా అని చెప్పలేదు. మీకు నెగిటివ్ రిపోర్ట్స్ వచ్చాయా అంటే ఎక్కడో ఏదో మిస్టేక్ జరిగింది అని అంటారు. ఒక్కసారిగా వేదవతి స్టన్ అయిపోతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అవని ఇంకా అలా చూస్తూ ఉంటుంది. వెంటనే అవనిని చూసి వేదవతి సిగ్గుతో పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటుంది. విన్నారా విన్నారా ఇప్పుడు మీకు వినిపించిందా? ఇన్నాళ్ళు ఏ మాటలతో అయితే తప్పు చేశావని నవ్వు నన్ను నువ్వు మా ఇంటి ఆడపిల్లవి కాదు అని అక్షయ్ అని ఎంతలా అవమానించారో గుర్తొచ్చిందా? ఇప్పటికైనా మీరు చేసిన పాపం ఏంటో మీకు తెలిసిందా? అక్షయ, నా అక్షయ మీ ఇంటి మనవరాలేనని మీకు అర్థమైందా అని అంటుంది అవని. పాపం ఒక్కసారిగా వేదవతి షాక్ అయిపోతారు. అందుకే అందుకే నాకు అమ్మవారు శిక్ష వేసింది. అర్థమైంది, నా తప్పేంటో అర్థమైంది. డిఎన్ఏ రిపోర్ట్లు నెగిటివ్ వచ్చాయని మా మభ్యపడి బాధపడి ఇంతలా ఇంతలా పాపం చేశాను. అవని నన్ను క్షమించమ్మా, కుదిరితే నీ కాలు పట్టుకు, కానీ పెద్దదాన్ని అయిపోయాను కాబట్టి అలా చేయలేను. చేతులెత్తి నమస్కరిస్తున్నాను అవని అని చేతులు పట్టుకొని, ఇంక నువ్వు నా కోడలిగా నా ఇంట్లో ఉండకపోతే నేను చచ్చిపోతాను, ప్రాణాలు తీసుకుంటాను. రామ్మా, నా ఇంట్లో మళ్ళీ కోడలిగా శ్రీకర్తో అడుగుపెట్టు. ఇప్పటి వరకు జరిగినవన్నీ మర్చిపో. అక్షయ ఎక్కడున్నా వెతికి తిరిగి తీసుకువచ్చే బాధ్యత నాది నాది. రా వెళ్దాం, ఈ అత్తయ్య మాట కాదనద్దు అని చెప్పి అలా ఇంకా వేదవతి చేత్తోనే అవనిని తన ఇంటికి తీసుకువెళ్తుంది. ఇంకా సుజాత అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా అవని శ్రీకర్ ఇద్దరూ కలిసి ఇంట్లో వేదవతి వాళ్ళ ఇంట్లో అడుగు పెడతారు. అదంతా చూస్తున్న అర్చన చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెంటనే అమ్మవారు వాయిస్ వినపడుతుంది అర్చనకి. అర్చన, నీ కళ్ళ ముందే మీ అమ్మా నాన్న సంతోషంగా ఉంటారు. నీకు కావాల్సింది ఇదే కదా. కానీ ఇక్కడ మిగిలి ఉన్న ప్రశ్నలని మీ అవని ఎలా ఛేదిస్తుందో చూడాలి. నువ్వు కళ్ళ ముందే ఉన్నా కన్న కూతురు ఎక్కడుందో తెలీదు. ఆ ముక్కు పుడక ఎవరికి దక్కుతుందో తెలీదు. అవని తన కూతురు జాడని ఎలా కనిపెడుతుంది? అమ్మవారికి చెందిన ముక్కు పుడకని శౌర్యకి ఇవ్వకుండా ఎలా ఆపుతుంది అనేదే తదుపరి రాబోయే మలుపు. కాబట్టి ఆ మలుపుల కోసం ఎదురుచూడు అవని, ఎదురుచూడు అని చెప్పి అమ్మవారు ఇంకలా ఒక దివ్యశక్తిని ప్రసాదిస్తారు. ఇంకా హ్యాపీగా అర్చన వాళ్ళ అమ్మా నాన్నల్ని చూస్తూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.